Hi friends, ఈరోజు మన ఈ వీడియోలో గవర్నమెంట్ ఉద్యోగాలు మరియు ఇప్పుడు భారతీయ యువతకు ఎటువంటి పరీక్షలు కావాలి, పరీక్ష విధానం ఎట్లా ఉండాలి అనే విషయాలు క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఈ వీడియోను skip చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా చాలా విషయాలు క్షుణ్ణంగా చెబుతాను. I hope this video will reach to the higher authorities of the recruitment boards of India. So let's begin the video. So firstly, మొన్న గ్రూప్ వన్ గ్రూప్ టూ పరీక్షలు జరిగాయి రాష్ట్రం మొత్తం మీద, ఆంధ్రప్రదేశ్. ఇందులో చాలామంది అభ్యర్థులు పేపర్ కఠినతరం వచ్చింది, పేపర్ కఠినతరం వచ్చింది, పేపర్ వన్ is to hundred అంటే ఎగ్జామ్ అనేది గ్రూప్ టూ అనేది వన్ is to hundred తీస్తారు, గ్రూప్ గ్రూప్ వన్ అనేది వన్ is to fifty తీస్తారు. ఇలా చాలామంది చర్చించుకుంటున్నారు. ఇవన్నీ మెంటల్గా టెన్షన్ అభ్యర్థులకు. మెయిన్గా పరీక్షల కోసం మాట్లాడుకుందాం, ప్రభుత్వ ఉద్యోగాల కోసం. పరు ప్రభుత్వ ఉద్యోగాల కోసంలో మన ఫస్ట్గా వచ్చేది సమయం వృధా. సమయం వృధా సమయం వృధా అని ఎందుకంటున్నానో ఇప్పుడు చూసుకుందాం. సమయం వృధా అంటే అభ్యర్థుల సమయం వృధా అని చెప్తున్నాను నేను. ఇండియా అనేది డెవలపింగ్ అంటే అభివృద్ధి చెందుతున్న దేశం. ఇప్పుడు మనది ప్రపంచంలో ఐదవ వృద్ధి చెందిన దేశం ఎకానమీలో. మరియు మన దేశంలో ఫైవ్ జీ టెక్నాలజీ ఉంది. భారతదేశం అభివృద్ధి పరంగా ఎంతో సంచలనాత్మకమైన అభివృద్ధి సాధించింది. అయితే మెయిన్గా అన్ని మారుతున్న భారతదేశంలో నిరుద్యోగం అనేది అస్సలు తగ్గట్లేదు. నిరుద్యోగం అనేది ప్రతి సంవత్సరం పెరుగుతూ పెరుగుతూ పెరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే భారతదేశం అనేది ప్రపంచంలోనే ఎక్కువగా యువతని కలిగి ఉన్న దేశం. ఈ విషయంలో అందరికీ అనొచ్చు, అందరికీ ఉద్యోగాలు కల్పించడం అనేది సాధ్యపడదు కదా అని. సాధ్యపడుతుందండి. ఎందుకు సాధ్యపడదండి? ఇప్పుడు ఎగ్జామ్స్ ఎట్లా ఉండాలని నేర్చుకుందాం. చాలా మంది అభ్యర్థులు కష్టం వస్తుంది ఇవన్నీ చెప్తున్నారు. కాకపోతే అసలు ఎగ్జామ్స్ అని ఇట్లా ఇలానే ఎందుకు ఉండాలి? కొత్త సిస్టమ్స్ తేలేమా ఎగ్జామ్స్ అనేవి? ఇప్పుడు ఏమి చేయి చేయం కంట ఇప్పుడు వచ్చే పేపర్స్ కోసం మాట్లాడుకుందాం. ఇప్పుడు ఎగ్జామ్స్ అనేవి ఏపీఎస్ మనల్ని కండక్ట్ చేస్తున్న పేపర్స్. కాకపోతే ఆ ప్యాటర్న్ అనేది, ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది మనకు తెలియట్లేదు. పేపర్ వన్ పేపర్ టూ ఇట్లా చెప్తున్నారు. కాకపోతే ఎగ్జామ్స్ కోసం అభ్యర్థులు ఎప్పుడైతే తమ హాల్ టికెట్స్ తీసుకుంటారో ఆ పది రోజుల ముందు ఒక ప్యాటర్న్ విడుదల చేయొచ్చు కదండి. అంటే క్వశ్చన్ పేపర్ తయారైన తర్వాత ఒక ప్యాటర్న్ ఎట్లా ఉంటుందని అభ్యర్థులకి, తద్వారా ఆ ప్యాటర్న్ చూసి దానికి అనుగుణంగా చదువుకుంటారు. మనకి ప్యాటర్నే తెలియకపోతే అందులో వచ్చే విధానం మనకు తెలియదు. కింద నాలుగు బిట్లు ఇస్తారు, దాని కింద ఒక నాలుగు బిట్లు ఇస్తారు, అది మనకి సెటరేట్ అవ్వదు. ఎందుకంటే ప్రతి సంవత్సరం మనకి నోటిఫికేషన్స్ వచ్చాయనుకోండి, ఆ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎట్లా ఉంటుందో తెలుస్తుంది. కాకపోతే ఒక నోటిఫికేషన్ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలకి ఎట్లా ఇస్తారు. సో మనకి ప్యాటర్న్ అనేది ఇక్కడ మెయిన్లీ దెబ్బ కొడుతుంది. నెక్స్ట్ అభ్యర్థుల సమయం వృధా, ఇందాక చెప్పుకున్నాం కదా, అభ్యర్థుల సమయం వృధా కోసం నేర్చుకున్నాం. ఈ సమయం వృధా కోసం మాట్లాడేటప్పుడు ఇప్పుడున్న భారతీయ యువత యువతకు కావాల్సిన మెయిన్ గా హక్కు కావాలి, right to job notification, right to job exam, right to government job exam, right to government job exam, right to government job exam అని ఎందుకంటారంటే, భారతదేశంలో గవర్నమెంట్ ఉద్యోగాలకి ఎలక్షన్స్కి లింక్, గవర్నమెంట్ ఉద్యోగాలకి పొలిటీషియన్స్కి లింక్. మెయిన్గా గవర్నమెంట్ ఉద్యోగం అనేది, అంటే గవర్నమెంట్ ఉద్యోగం రైట్ టు హక్కు అనేది అందరికీ సాధ్యపడదు కాదు కూడా. కాకపోతే రైట్ టు గవర్నమెంట్ నోటిఫికేషన్ అనేది ఇంపార్టెంట్. ఏంటి right to government job notification? దీని ద్వారా అభ్యర్థులు ఏ టైంలోనైనా ఎగ్జామ్ రాయవచ్చు, ఏ టైంలోనైనా ఎగ్జామ్ నోటిఫికేషన్ ఇవ్వవచ్చు. ఇప్పుడు మెయిన్గా ఎలక్షన్ కోడ్ ఇచ్చాడు ఇండియా మొత్తం మీద, సో నోటిఫికేషన్ అన్నీ రావు. దీనివల్ల అభ్యర్థులు సమయం వృధా అవుతుంది. అంటే ఇప్పటి వరకు పద్దెనిమిది లోక్సభ ఎన్నికలు జరిగాయి, ఇది పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికలు జరుగుతుంది. ఇప్పటి వరకు పదిహేడు లోక్సభ ఎన్నికలు జరిగాయి. ఈ పదిహేడు లోక్సభ ఎన్నికలు జరిగేటప్పుడు పదిహేడు సారి ఎలక్షన్ కోడ్ ఇచ్చింది. పదిహేడు సారి ఎలక్షన్ కోడ్ ఇచ్చేటప్పుడు ఆరేసి ఆరేసి నెలలు ఏ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్ ఉండదు. ఈ అభ్యర్థులు మూడేసి నాలుగేసి సంవత్సరాల నుంచి చదివి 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 ఇంకా ఇంకో ఆరు ఆరు నెలల్లో వచ్చేటప్పటికి అధికారంలో వచ్చే నాయకులు నోటిఫికేషన్ ఇస్తే ఇస్తారు, లేకపోతే ఇవ్వరు. కాకపోతే నిరుద్యోగం అనేది అట్లా పెరుగుతూ ఉంటుంది, అభ్యర్థుల సమయం వృధా అవుతుంది. మెయిన్గా ఏంటంటే ఎగ్జామ్స్ కండక్ట్ చేసే రాజ్యాంగబద్ధమైన సంస్థలు కావాలి. రాజ్యాంగబద్ధమైన సంస్థలు అంటే ఇండియాలో గవర్నమెంట్ ఉద్యోగాలు అనేవి ఏ ఒక్క రాష్ట్ర గవర్నమెంటే కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో ఉండకూడదు, అదొక సంస్థగా ఉండాలి. అంటే ఏ సమయంలో అయినా ఎలక్షన్ టైం కానీ ఎప్పటికైనా కానీ ఈ ప్రతి ఉద్యోగం అనేది ఎప్పుడైనా ఇవ్వచ్చు నోటిఫికేషన్, ఎప్పుడైనా ఎగ్జామ్ రాయొచ్చు అనే right to government job notification ఈ హక్కు కావాలి. మరియు ఎగ్జామ్ పేపర్స్ చూసుకుందాం. ఇప్పుడు పేపర్ అనేది కఠినతరంగా ఉండేటప్పుడు మైనస్ మార్కులు తీసివేయాలి. మైనస్ మార్కులు ఎందుకు తీసివేయమంటున్నానంటే ఫుల్గా కఠినతరం ఇవ్వండి. కఠినతరం ఇచ్చేటప్పుడు బై లాటరీ సిస్టమ్ అయిపోద్ది. అది బై లక్ ఎవరు ఎవరైతే వారు పాస్ అవుతారు. కఠినతరంగా ఇచ్చి మైనస్ మార్కులు పెడితే ఎవరికి ఉద్యోగాలు రావు. అభ్యో అంటే ప్రతి ప్రతి సంవత్సరం నోటిఫికేషన్స్ ఒక విధం, ప్రతి సంవత్సరం నోటిఫికేషన్ ఎవరు మూడేసి నాలుగు సంవత్సరాలు ఇలా ఇలా మూడేసి ఐదు సంవత్సరాలకి నోటిఫికేషన్ వల్ల నిరుద్యోగ యువత అనేది భారతదేశంలో అయిపోతుంది. ఇప్పుడు చెప్పాను కదండి, ఎన్నికలు నోటిఫికేషన్ ఇస్తారు, ఎన్నికలు కొడుతున్న తర్వాత ఏ నోటిఫికేషన్ రావు. అలా ఎందుకు భారతదేశంలో మొత్తం ప్రభుత్వ ఉద్యోగాలు మొత్తం ఒకే వెబ్సైట్, ఒకే సంస్థ, అదే మొత్తం ఏ ఎగ్జామ్స్ కానీ కండక్ట్ చేసుకునే విధంగా మెయిన్ గా రాష్ట్ర ప్రభుత్వాలకి సెంట్రల్ గవర్నమెంట్స్ కి అప్పచెప్పడం వల్ల అంటే అది ఒక రాజ్యాంగబద్ధ సంస్థగా ఉండలేకపోతుంది. ఎలక్షన్స్ కి దానికి ముడిపు వేయకూడదు. ఎలక్షన్స్ అనేది పరిపాలన అనేది ఇండియా అనేది శాసనశాఖ, కార్యనిర్వాహక శాఖ, న్యాయశాఖ. కార్యనిర్వాహక శాఖ నిరంతరం పనిచేసే ప్రక్రియ, అందులో ప్రభుత్వ ఉద్యోగులు అనేవారు మెయిన్ ఇంపార్టెంట్. సో ఈ నిరంతర ప్రక్రియలు అనేది ఆగకూడదు ఇప్పుడు. అలాగే గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్ వస్తుండాలి. తద్వారా వెంట వెంటనే నోటిఫికేషన్లు ఎవరికి నచ్చిన జాబ్ వాళ్ళు చేసుకుంటుంటారు. నెక్స్ట్ ఎగ్జామ్స్ అనేవి ఎట్లా ఉండాలి? ఇప్పుడు మనం ఫైవ్ జీ టెక్నాలజీలో ఉన్నాం. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఎగ్జామినేషన్స్ కావాలి మనకి. అది కూడా ఎగ్జామ్ రాసిన ఐదు నిమిషాల్లో. ఈ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ కోసం క్షుణ్ణంగా వివరిస్తాను, తెలుసుకోండి. ఇప్పుడు మనకి వంద బిట్స్ ఇచ్చాడు అనుకోండి, ఆ వంద బిట్స్ అనేవి ఒక ఎగ్జామ్ ఒక వంద బిట్స్ ఇచ్చాడు అనుకోండి, వంద బిట్స్ మొత్తం మీరు టిక్ మార్క్ చేసిన తర్వాత మీ సబ్మిట్ కొట్టిన వెంటనే మీ రిజల్ట్ అనేది ఆ మీ ఎదురుగా ఉన్న ఆ కంప్యూటర్లో పొందుపరచాలి. తద్వారా మీ రిజల్ట్ మీకు వచ్చేస్తుంది వెంట వెంటనే. ఇప్పుడు ఇదే విషయంలో ఓఎంఆర్ సీట్ తీసుకుందాం. ఓఎంఆర్ సీట్ మనం నింపుతాం, అది వేరే స్టేట్ వరకు వెళ్తుంది, ప్రధాన బోర్డుకి వెళ్తుంది. ఉద్యోగాల ఎవరైతే పెడతారో ఆ కండక్ట్ చేసిన బోర్డు దగ్గరికి వెళ్ళి వాళ్ళు చూసి వాళ్ళు ఓఎంఆర్ మిషన్ పెట్టి మొత్తం చేసినప్పటికీ నిరంతర ప్రక్రియ ఇది ఒక ఆరు నెలలు పడుతుంది. దీనివల్ల అభ్యర్థుల సమయం వృధా అవుతుంది కదండి. ఇప్పుడు ఒక ఒక ఎగ్జామ్ మనం క్వాలిఫై కాలేదంటే మనం తర్వాతనే వేరే ఒక జాబ్ కోసం కాకపోతే వేరే ఉద్యోగం కోసం మనము ప్రారంభిస్తాం. కాకపోతే రిజల్ట్ వెయిటింగ్ చేయడం వల్ల సమయం వృధా అయిపోతుంది. అందువల్లనే మెయిన్ గా నిరుద్యోగం అనేది పెరుగుతుంది. మరియు ఈ ఆన్లైన్ సిస్టమ్ పెడుతున్నారు కదండి, ఈ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ లో ఎగ్జామ్ రాసిన వెంటనే సబ్మిట్ కొట్టిన వెంటనే మీ రిజల్ట్ మీకు తెలిసేటప్పుడు ఆ రిజల్ట్ తెలిసిన అందరి రిజల్ట్ అనేది కట్ ఆఫ్ అయిపోవాలి వెంట వెంటనే. అంటే computer based cut off generation. మీ రిజల్ట్ మీకు తెలిసేటప్పుడు మీరు వేరే క్వశ్చన్ రేజ్ చేయడానికి ఉండదు కదండి, వెంటనే రిజల్ట్స్ వచ్చేయాలి. అంటే విత్ ఇన్ ఫోర్ అవర్స్ లో మనకి ఎగ్జామ్ రాసిన ఫోర్ అవర్స్ లో రిజల్ట్స్ అనేవి ఆ సంబంధిత బోర్డు దీంట్లో ప్రచురించాలి. దీని ద్వారా ఎగ్జామ్స్ అనేవి వెంట వెంటనే అవుతాయి, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్. దీనివల్ల నిరుద్యోగం అనేది తగ్గుతుంది. సో మెయిన్గా Exams government ఉద్యోగం అనేది, గవర్నమెంట్ ఉద్యోగ పరీక్షలు అనేది రైట్ టు గవర్నమెంట్ ఎగ్జామ్, ఈ హక్కు కావాలి మనకి. మరియు మినిమం మార్క్స్, మొన్న గ్రూప్ వన్ గ్రూప్ టూ పరీక్షలు జరిగాయి. ఈ గ్రూప్ వన్ పరీక్షలో పేపర్ టూ తీసుకుంటే అరవై అరవై మార్కులు గణితం ఉంది. అక్కడ మెయిన్గా సమన్వయం అవట్లే, అందరికీ సమన్వయం జరగట్లే. అక్కడ గణితంలో ఒకరికి ప్రావీణ్యం ఉంటుంది, ఒకరికి ప్రావీణ్యం ఉండదు. మెయిన్గా ఎగ్జామ్ మనం రాసామంటే దానికి అది మనకి ఆ ఉద్యోగము పొందిన తర్వాత ఆ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఎగ్జామ్ కోసం చదివిన చదువు మనము మనకి ఆ ఉద్యోగంలో సహాయప సహాయపడాలి. కాకపోతే అది జాబ్ కొట్టిన తర్వాత దీనికి యూజ్ అవ్వట్లేదు. సో మెయిన్గా ఎగ్జామ్స్ అనేది ఏ టాపిక్స్ మీద ఇవ్వాలి. ఇప్పుడు సపోజ్కి గ్రూప్ వన్ తీసుకోండి. గ్రూప్ వన్లో గ్రూప్ వన్లో డిప్యూటీ కలెక్టర్ తీసుకుందాం. ఇప్పుడు డిప్యూటీ కలెక్టర్ పోస్ట్ రకరకాల మూడు వందల పోస్టులు, రకరకాల జైలు సూపరింటెండెంట్ కానివ్వండి, డిఎస్పి కానివ్వండి, ఎంపీడీఓ, ఇలా రకరకాల ఉద్యోగాలు మూడు వందల రకాల ఉద్యోగాలు ఇస్తారు. ఆ మూడు వందల రకాల ఉద్యోగాల కోసము ముందే ముందే ఎగ్జామ్ నోటిఫికేషన్ వెంటనే అప్లై చేసుకునేటప్పుడే మీకు ఏ ఉద్యోగం కావాలో దాన్ని మనము టిక్ చేసుకునే విధంగా ఉండాలి. అంటే మీరు సపోజ్ డిప్యూటీ కలెక్టర్ కోసం పెట్టారు అనుకోండి, మీరు డిప్యూటీ కలెక్టర్ ఎగ్జామ్ కోసం పెడితే మీరు దాని మీద ఎగ్జామ్ ఉండాలి మీకు. ఆ టాపిక్ మీద డిప్యూటీ కలెక్టర్ విధులు ఏంటి మొత్తం దాని మీద ఎగ్జామ్ ఉండాలి. సో అక్కడ మనకి అభ్యర్థులు షార్ట్ లిస్ట్ అయిపోతారు. పలానా డిప్యూటీ ఎగ్జామ్కి ఎంతమంది అభ్యర్థులు వచ్చారు, పలానా ఎంపీడీఓ ఎగ్జామ్కి ఎంతమంది అభ్యర్థులు వచ్చారు, పోస్ట్కి ఎంతమంది అభ్యర్థులు వచ్చారు, దాని అలా అంటే పోస్ట్ బేస్ చేసుకొని ఎగ్జామ్స్ పెట్టడం వల్ల తనకు నచ్చిన పోస్ట్కి అప్లై చేసుకొని దాని మీద టాప్ ఆ టాపిక్ మీద ఎగ్జామ్ పెట్టడం వల్ల దాని మీద చదివి టైం అనేది వేస్ట్ కాదు. అక్కడ మీరు చదివితే మీరు కంపల్సరీ పాస్ అవుతారు. సో అనేది ఎగ్జామ్స్ అనేది గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చేటప్పుడు ఎగ్జామ్ అనేది ఇట్లా. ఈ వీడియోలో మనం ఎగ్జామ్స్ అని ఎట్లా ఉండాలని నేర్చుకున్నాం. మరియు ఇప్పుడు ఉన్న భారతీయ యువతకి ఎలాంటి రకమైన పరీక్షలు కావాలి, మరియు right to exam, right to government exam మరియు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనే విషయాలు నేర్చుకున్నాం. నెక్స్ట్ క్లాసులో నిరుద్యోగంపై ఒక కొత్త టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. టేక్.